Good evening. ఈరోజు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి bathukamma చేస్తుంది. అయితే ఆ bathukamma వచ్చేసి మా ఆవిడకు రాదు, అయినా కానీ ట్రై చేస్తుంది. ఎట్లా చేస్తుందో ఒక్కసారి వీడియో రూపంలో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా చాలా రోజుల 2 డేస్ తర్వాత రిటర్న్ ఇప్పుడు వీడియో తీయడం జరుగుతుంది. 2 డేస్ తర్వాత మేము ఇప్పుడు వీడియో తీస్తున్నాము. మా పాప అయితే అసలు bathukamma చేద్దామన్నా కానీ అసలు చేయనిస్తలేదు. ఎట్లా చూసినా అట్లా ఊకే ఏడుస్తూనే ఉన్నది. ఒక్కసారి చిన్న bathukamma, ఒక్కసారి కుంకుమ, ఒక్కసారి స్టార్టింగ్ కాబట్టి కుంకుమ ఒక్కసారి మీద కుంకుమ వేసేసి లైట్గా ఓకే స్టార్ట్గా వేసి ఒక్కసారి మొక్కు, కుంకుమ వేసి మొక్కు, bathukamma మొక్కు ఒక్కసారి. Okay nice. అయితే bathukamma వచ్చేసి తంగడి పువ్వు తీసుకొచ్చిన ఈరోజు మార్నింగ్. తంగడి పువ్వు తీసుకొచ్చి కొంచెం తీసుకొచ్చిన. ఇది తంగడి పువ్వు ఫ్రెండ్స్. ఈ తంగడి పువ్వు వచ్చేసి సామాన్యంగా అయితే ఇక్కడ సిటీలో కాబట్టి చాలా కష్టము. దొరలడంగా దొరలడంగా అవుట్స్కట్లా దొరికింది. యాక్చువల్లీ సిటీలో మొత్తం దొర్లాడిన అయినా కానీ దొరకలేదు. అవుట్స్కట్ సర్వీస్ రోడ్డు, ఓఆర్ఆర్ రోడ్ అటు సైడ్ వెళ్తే అక్కడ తంగడి పువ్వు దొరికింది ఫ్రెండ్స్. మా పాప వచ్చేసి ఏడుస్తున్నది. ఏమైందిరా అమ్మలో? తూవా ఎవరురా తూవానే నన్ను అంటారా? తూవా తూవా అట్లా అంటారా అమ్మలో అన్నది కదా, తప్పు. ఓకే ఇది ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి చిన్నగా bathukamma చేయడానికి ట్రై చేస్తుంది. ఒకసారి కంప్లీట్గా వచ్చేసి bathukamma ఎలా చేస్తుంది, అసలు bathukamma పేర్చడం వచ్చా రాదా అనేది సస్పెండ్లో ఉన్నది. ఎందుకంటే ఇంతవరకు అసలు bathukamma పేర్వలే, చేసుడు తప్ప అసలు ఎప్పుడు చేసుడు అనేది మా దగ్గర ఉన్నది.
ఎందుకు పేరువలే?
ఫస్ట్ టైం ఈరోజు bathukamma పేరుస్తుంది. ఒకసారి మా పాప వచ్చేసి సీరియస్గా చూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మి, ఇంకోటి వచ్చేసి తంగడి పువ్వు. ఏమేమి పువ్వులు అసలు ఉంటాయి దీంట్లో? తంగడి పువ్వు ఒకటి, మళ్ళా అంటే మన ఇష్టము, మనకి ఏవైతే పువ్వులు దొరుకుతాయో నార్మల్గా మనకు సిటీలో ఏడైతే పువ్వులు దొరుకుతాయో ఆ పువ్వులు ఏదున్నా కానీ.
ఇష్టం ఏ పువ్వు అన్న పెట్టుకోవచ్చు.
అయితే మా పాప ఇప్పుడు అటు ఇటు చేసి ఏడుపుడు బంద్ చేయించినాం, లేకపోతే మా పాప వర్రిందనుకో అట్లా గట్టి కొడుతూనే ఉంటుంది.
బాల్ బాగుందా?
అయితే అది ఫ్రెండ్స్, తంగడి పువ్వు గురించి ఇంతగానో కష్టపడి కొంచెం తంగడి పువ్వు దొరికింది. ఆ తంగడి పువ్వు వచ్చేసి ఇగో ఇంతగానో దొరికింది ఫ్రెండ్స్. సరిపోతుంది అనుకుంటున్నా. సరిపోతుందా లక్ష్మి?
చాలు.
తంగడి పువ్వు సరిపోతుందా? ఓకే, మస్తు అయిపోతుందా?
చాలు మస్తు.
ఓకే, ఎవరు అడగరు, అడిగితే ఇయ్యదు.
కానీ ఎవరన్నా అడిగితేనే సరిపోదు.
ఓకేనా? అయితే అది ఫ్రెండ్స్, అయితే తంగడి పువ్వు వచ్చేసి సరిపోతుంది. అంటే ఎవరికి ఏమి ఇయ్యలే కదా ఇప్పటిదాకా, అంటే ఇయ్యచ్చు.
అంత మళ్ళీ సరిపోదు.
కానీ ఇప్పుడు ఏంటంటే సిటీ కాబట్టి తంగడి పువ్వు దొరకడమే కష్టము. కాబట్టి ఇక మా వరకు అయితే కొంచెం తెచ్చుకున్నాం తంగడి పువ్వు. ఇక తంగడి పువ్వు పెట్టి పేర్చి చేయాలా. అది ఎట్లా చేస్తుందో ఒక్కసారి చూద్దాము. అమ్ములు ఎందుకు రా అట్లా ఫోన్ కదుపుతావు?
తీక్కోనా? ఓకే. ఏమైందిరా? అయితే ఇది ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి చాలా కష్టపడి చేస్తుంది. ఒకసారి ఎట్లా చేస్తుందో ఒకసారి చేతులతోటి. అయితే ఇంకోటి వచ్చేసి
ఇచ్చి అలగబెట్టమ్మ ఇచ్చే
ఏం కావాలరా, ఏం కావాలట?
అది కావాలంట.
అది మర్చిపోయింది కానీ నువ్వు మళ్ళీ గుర్తు చేసినావు అనుకో మళ్ళీ ఏడుస్తుంది. ఇక
ఏడ మర్చిపోయింది ఆమె?
మర్చిపోదా? నాకు ఇస్తుంది ఊకుర్రకు. అయితే ఫ్రెండ్స్, మా పాప ఏడవడానికి మెయిన్ కారణం ఏంటంటే బొట్టు, ఒక బొట్టు 4 బొట్టులు చూసింది, ఆ బొట్టులు కావాలని ఏడుస్తున్నది. ఒకసారి ఆ బొట్టు తీసుకొచ్చి చూపిస్తుంది చూడండి. ఇది ఫ్రెండ్స్, ఈ బొట్టు కోసము ఊకే ఏడుస్తుంది. మరి ఈ బొట్టు అంతా ఏం చేస్తుంది అంటే లాస్ట్కి ఫైనల్గా కింద పడేస్తుంది, మొత్తము పడేసి అంతా ఘోరంగా చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇంతకుముందు ఒక ఆమె వచ్చింది, ఆమెకి ఇచ్చేసింది, కొంచెము తంగడి పువ్వు ఇచ్చింది. ఎందుకంటే మా ఆవిడ మెంటల్ది కాబట్టి ఇస్తూ ఉంటుంది. గువ్వ మీద కొట్టాలా, ఇప్పుడు తర్వాత కొడతా, ఇప్పుడు bathukamma పండుగ అయిపోయిన తర్వాత. ఎందుకంటే అందరికి పువ్వు ఇచ్చి కూడా వస్తుంది. నేను ఇంతగానో కష్టపడి పువ్వు తీసుకొస్తే అందరు గల్లీలో పంచుకుంటూ పోతుంది.
నేను ఎవ్వరికి
అయితే ఈ bathukamma పండుగ అయిపోయిన తర్వాత రేపు ముఖం మీద గుద్దుడు గుత్తే ముఖము ఆయాల కాబట్టి ఇప్పుడు ఏమన్నా తర్వాత అంట. సరే కానీ ఎంతవరకు వచ్చింది, కంప్లీట్ అయిపోతుందా?
అయిపోయింది.
ఓకే, ఇంకా మీద ఏం పెడతావు? ఇంకా
ఏమో పువ్వు ఉంటే చూడాలి, ఏదైనా పువ్వు ఉంటే చూడాలి.
ఏదైనా పువ్వు ఉంటే, ఇప్పుడు పువ్వు ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చినావు కాబట్టి వాళ్ళ దగ్గర పోయి ఒక పువ్వు ఏమైనా ఉంటే పోయి పట్టుకురా, సరేనా? సరేనా?
వాళ్ళకి
ఏంటిది నిన్నే అడిగేది?
వాళ్ళకే లేదంట.
లేదంటే అడగాలి. ఓకే, ఇట్లా ఇచ్చుకుంటూ పోతే మరి ఏడాడికి వస్తావు మరి పువ్వు?
ఎందుకు అడుక్కుంటా?
మరి ఏడా కొనుక్కొస్తావా? కొనుక్కరానికి లేదు ఈడ పువ్వు. కొనుక్కొద్దామన్నా కానీ ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ పువ్వు దొరకడమే కష్టం, కొందామన్నా కూడా దొరకదు. ఎందుకంటే చాలా దూరం వెళ్ళి పువ్వు తీసుకోవాలా, ఇక్కడ దగ్గర షాప్లో కూడా లేవన్నమాట. అందుకు చాలా కష్టము. ఈ పువ్వు తెంపుకోవడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మొత్తం 2 అవర్స్ జర్నీ అయింది. మా పాప మొత్తం చూసినా ముగ్గు ఎట్లా చేస్తుందో, మా మొత్తం కుంకుమ అట్లా బెదిరిస్తుంది, మొత్తం ఖరాబ్ చేస్తుంది, అంతా ఆగం చేసేస్తుంది, ఆల్రెడీ మొత్తం పడేస్తున్నది.
షబ్బా ఫ్యాను
అయితే ఏమైంది, ఒక 10 నిమిషాలు అయితే కరెంట్ వస్తుంది కదా, ఆల్రెడీ కరెంట్ ఉన్నది. అయితే మా ఫ్యాన్ తిరగట్లేదు. ఒక ఫ్యాన్ ఆల్రెడీ చెప్పినాం, ఒకటి ఫ్యాను వస్తుంది, ఆ ఫ్యాన్ ఫిట్ చేయాలి, అప్పటి వరకు కొంచెం ఉబ్బరిస్తుంది. అయితే మా పాప చూసిరా ఫ్రెండ్స్, మొత్తము ఆడ కుంకుమ కింకుమ అంతా కింద పడేస్తుంది. ఇప్పుడు అది తీసుకున్నాం అనుకో కయ్య కయ్య పడుతుంది. అయితే ఆడికి వెళ్ళి కొంచెం ట్రై చేసి లక్ష్మి మొత్తం ఆగం చేస్తుంది. ఒక్కసారి చూసి ఒక్కసారి మాట్లాడను.
తీ అడికెళ్ళి అడికెళ్ళి తీ తీ ఒక్క నిమిషం సరే 5 నిమిషాల దాకా వెయిట్ చేయి, ఎందుకంటే మన వీడియో అయిన తర్వాత అప్పుడు ఆ కుంకుమ తీసేద్దాం.
ఏం చేయాలా?
మరి ఎందుకురా అమ్ములు అట్లా చేస్తావు, అందరిని బెదిరిస్తావు అట్లా, సరేనా? అట్లా బెదిరియద్దు, ఓకేనా? ఇంకోటి వచ్చేసి ఇక మా మిస్సెస్ వచ్చేసి దెబ్బ దెబ్బ చేస్తుంది, ఎందుకంటే ఉబ్బరిచ్చి పాడవుతుంది. చూసా ఎట్లా ఉబ్బరిస్తుంది అందరికీ, కాబట్టి ఉబ్బరిస్తున్నట్టుంది అది. అయితే ఇంకోటి వచ్చేసి bathukamma పండుగ వచ్చేసి ఆడవాళ్ళకి చాలా స్పెషల్. కానీ ఆడవాళ్ళు వచ్చేసి అప్పల్లాగా కలర్ఫుల్గా పువ్వులు పెట్టట్లేదు. కొంత మెయిన్ మెయిన్ సిటీలో అయితే ప్లాస్టిక్ పువ్వులు పెడుతున్నారు, పువ్వులు దొరకక. ఇప్పుడు bathukamma పండుగ కాబట్టి ఒరిజినల్గా పువ్వులు పెడితే ఏంటంటే, ఒరిజినల్ పువ్వు పెడితే ఏంటంటే లుకింగ్ వేరే ఉంటుంది, ఒరిజినాలిటీ అనేది బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి ఇది పైన పువ్వుని ఏమంటారు లక్ష్మి, ఏమైనా ఐడియా ఉందా?
ముత్యాలు.
ముత్యాల పువ్వు అంట. యాక్చువల్ ముత్యాల పువ్వు అనరు, కానీ ముత్యాల పువ్వు అంటుంది. ఆమెకు కూడా తెలియదు కాబట్టి ముత్యాల పువ్వు అంటుంది. అయితే ఇది ఫ్రెండ్స్, ఇది ముత్యాల పువ్వు అంటారా లేకపోతే ఏం పువ్వు అంటారో ఒక్కసారి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు ముత్యాల పువ్వు అని, నాకు కూడా తెలియదు. మా మిస్సెస్ ఏదో అంటుంది కానీ నేను నమ్మబుద్ధి అయితే లేదు.
నమ్ము దొబ్బు.
ఎందుకంటే మా మిస్సెస్ వచ్చేసి ఏ పువ్వు తెలియదు, కానీ ముత్యాల పువ్వు అని అంటుంది. ఇక మీకు తెలిస్తే రియలా లేదా ఫేక్గా చెప్పిందా రియల్గా చెప్పిందా ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి మా మిస్సెస్కి వచ్చేసి ఫస్ట్ టైం bathukamma చేయడము, కానీ లాస్ట్ వరకు చూడాలా bathukamma వచ్చేసి ఎలా రెడీ అవుతుంది లాస్ట్ కన్నా చూడాలా. ఎందుకంటే వీళ్ళకు పని రాదు కాబట్టి మనము ఒకసారి ఫైనల్గా ట్విస్ట్ చూడాలా ఎలా చేస్తుందో. bathukamma వచ్చేసి లాస్ట్ ఫైనల్గా అటు ఇటు చేసినా బాగానే ఉంటుంది, చేయొచ్చు. కానీ వీళ్ళు ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఆగమాగం టెన్షన్ మీద చేస్తూ ఉంటారు. మా పాప అయితే చూసిరా మొత్తం కుంకుమ గింకుమ అన్నీ కింద పడేస్తుంది. ఇప్పుడు ఏమైనా మొత్తుకుంటే గయ్య గయ్య కొడుతుంది. అది ఎందుకో మరి చెప్తే వినదే మా పాప. అయితే ఇది ఫ్రెండ్స్, దగ్గు ఎక్కువైపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలా, దగ్గు ఎక్కువ వస్తుంది. అయితే ఇది ఏమంటారు లక్ష్మీది యాగ్ని ఏమా చూసారా ఫ్రెండ్స్?
ఏమో ఏమో.
అందుకే నేను ముందే చెప్తాను, ఎందుకంటే మాకు పువ్వుల గురించి అయినా ఆకుల గురించి అయినా తెలియదు.
అది ఆకు, పిచ్చాకు.
పిచ్చాకు అని అంటారు, కానీ ఈ ఆకు కూడా పేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏం ఆకు ఒకసారి కామెంట్ల రూపంలో చెప్పండి. ఈ ఆకు కూడా ఒక పేరు ఉంటుంది, కానీ మా ఆవిడ వచ్చేసి ఆకులకు అవన్నీ పేరు తెలియదు, ఏదో తెలిసినట్టు మాట్లాడుతుంది కానీ ఏం తెలియదు. ఎందుకంటే ఆమె వచ్చేసి 10th fail, corona batch.
నీకు ఆయన
అయితే ఇప్పుడు ఉల్టా పల్టా మాట్లాడకు, అర్థమైందా?
దవడ వాళ్ళ.
ఉన్నది చెప్తే ఎవరికైనా కోపం వస్తుంది ఫ్రెండ్స్. మా ఆవిడకైతే చిన్నదానికి కోపం వస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఇక మా ఆవిడ వచ్చేసి ఈ 3 పూలతోటి మన తంగడి పువ్వు వచ్చేసి, ముత్యాల పువ్వు ఒకటి, మళ్ళీ ఇంకా 2-3 పువ్వులు తీసుకొస్తా. ఆ పువ్వుతోటి రెడీ అయ్యాలి ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్లో bathukamma ఎలా రెడీ అయిందో ఫైనల్గా చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, అయితే ఎప్పుడైనా కానీ bathukamma పండుగ అనేది అప్పుడు ఊర్లో సిటీలలో అంటే ఎవరిది వాళ్ళదే bathukamma చేయడం జరుగుతుంది. కానీ సిటీలో కూడా అందరూ వస్తారు, జస్ట్ ఒక గల్లీ వరకే వచ్చి bathukamma పెడతారు. ఒక 30 మంది 40 మంది పెడతారు. ఇక తర్వాత వచ్చేసి ఎవరిది వాళ్ళదే ఉంటుంది. కానీ ఊర్లో అయితే ఊరంతా కలిసి bathukamma పండుగ చేస్తారు. ఊరంతా ఎవరైతే ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఒకతాన bathukamma పెట్టి మంచిగా అందరూ bathukamma ఆడుతూ ఉంటారు. రాత్రి 12 1 గంటల దాకా మంచిగా bathukamma ఆడుతూ ఉంటారు. కానీ సిటీలో వచ్చేసే వరకు bathukamma 9:30 10:30 వరకు క్లోజ్ చేసేస్తారు. 10:30 వరకు క్లోజ్ చేసేస్తారు.
ఇక్కడనే ఆనే ఊర్లోనే ఇంకా తొందర తీసేస్తారు, 8 గంటల వరకు తీసేస్తారు ఊర్లో.
ఎందుకంటే ఊర్లో
సిటీలో ఇంకా 10, 11 గంటల దాకా ఆడతారు.
లేదు లేదు, సరే నువ్వు తప్పుగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఈమె యాక్చువల్లీ వచ్చేసి సిటీలో పెరిగింది, సిటీలో ఉన్నది కాబట్టి ఊరు గురించి అనేది తెలియదు. సిటీలో గురించి చెప్తూ ఉంటుంది కానీ సిటీ కాదు మెయిన్ ఇంపార్టెంట్ ఊర్లో. ఊర్లో యాక్చువల్లీ bathukamma పండుగ స్టార్ట్ కాకముందే స్టార్ట్ చేస్తారు, 10 రోజుల ముందే స్టార్ట్ చేస్తారు. మనము bathukamma పండుగ వచ్చిన రోజే స్టార్ట్ చేస్తాం. కానీ ఊర్లో bathukamma పండుగ రాకముందే 10 రోజుల ముందు స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఊర్లో వచ్చేసి మినిమం 1 గంట 12 గంటలకు మా ఊర్లోనే చూసా, 12 1 గంటల దాకా మంచిగా bathukamma ఆడారు. ఈడ వచ్చేసి 10:30 11 గంటలకి నిద్రలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఊరు సిటీలో ఊర్లో ఉన్నంత అనుబంధము సిటీలో ఉండదు. కాబట్టి మా మిస్సెస్ వచ్చేసి ఎప్పుడు సిటీ గొప్పగా మాట్లాడుతుంది, కానీ నేను సిటీ అనట్లేదు. ఇటు సిటీ కూడా గొప్పనే, కానీ దీనికంటే మించి గొప్ప అంటే ఏంటిదంటే ఊరు. ఊరు చాలా గొప్పగా ఉంటుంది. అయితే మా పాపను ఒక్కసారి గమనించండి, ఎన్ని కుంకుమలు ముఖానికి పెట్టుకుని చూసారా. ఇట్లా కుంకుమలు అవన్నీ బయటికి తీస్తుంది, అన్నీ పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తుంది మా పాప, మొత్తం కిందేస్తుంది. చెప్తే వినదు. ఇంకోటి లక్ష్మి, ఇప్పుడు ఇంకోటి మధ్యలో ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఇంత లైట్గా కుంకుమ అది మధ్యలో వేయాలి కదా, కొంచెం వేయరా?
వేయరు, ఇంకా ఫస్ట్ వేస్తారు.
ఫస్ట్ చేస్తారా, మధ్యలో మిడిల్ వేయరా? ఒక కంప్లీట్ అయిన తర్వాత ఎండింగ్లో కొంచెం పసుపు కుంకుమ వేస్తారు కదా. దాన్ని పైన ఏమంటారు లక్ష్మి, రౌండ్గా వేసి పెడతారు కదా, bathukamma సంబంధించింది, దాన్ని ఏమంటారు చెప్పు?
బుడ్డ గౌరమ్మ.
గౌరమ్మ అంటారా? ఓకే, ఇది ఒకటి కరెక్ట్ చెప్పింది, మిగతాదంతా ఫేక్ అన్నీ చెప్పింది. గౌరమ్మ అని ఒకటి కరెక్ట్ చెప్పింది. ఎందుకంటే సిటీ అమ్మాయి కాబట్టి ఈమెకు నార్మల్గా ఏం అర్థం కాదు. ఇక నార్మల్గా ఊర్లో అయితే ప్రతి ఒక్కటి చెప్తారు. అసలు ఈ ఆకులని మా మిస్సెస్ ఏమన్నది అంటే దీన్ని పిచ్చాకు అన్నది, కానీ ఈ ఆకు అనేది ఊర్లో అందరికి తెలిసిపోతుంది. అంటే ఊర్లో తెలిసి ఉంటుంది వాళ్ళకి ఏ ఆకు ఎలాంటిదని మొత్తం తెలుసు. కానీ మా ఆవిడకి వచ్చేసి ఏ ఆకు అనేది పేరు కూడా సరిగా తెలియదు. యాక్చువల్లీ ఈ పువ్వులు వచ్చేసి అగో అట్లా దోమలు కరుస్తున్నాయి అని అంటుంది.
దోమలు కరుస్తున్నాయి.
ఫ్యాన్ అయితే లేదు, ఫ్యాన్ వస్తుంది కానీ దోమలు కరుస్తుంది అంటే చెప్తే వినది. మళ్ళీ నటిడై నన్ను సీరియస్గా చూస్తుంది, మళ్ళీ తర్వాత తిడుతూ ఉంటుంది, కానీ చెప్తే అర్థం కాదు. ఇంకోటి వచ్చేసి bathukamma వచ్చేసి ఇంకా చెప్పు లక్ష్మి.
చెప్పాలి.
ఇగో మన పాప ఏం చేస్తుంది చూడగా, మెత్త మీద మొత్తం దారాలు వేస్తుంది.
నాన్నమ్మ తిడుతుంది ముండ.
అట్లా అంటారా రా? అట్లా అంటావా లక్ష్మి? అట్లా అనదు కదా, తప్పు కదా, పాపను అట్లా అంటారా? అగో మొత్తం చూసినా మా పాప మొత్తం కలర్ రుద్దుకున్నది మొత్తము. అట్లా కోపంగా వస్తుంది మా పాప, చెప్తే వినదు. వద్దు తీరా అమ్ములు, వద్దు తీరా కన్నా బంగారం, వద్దురా కన్నా, వద్దురా. మా మమ్మీని కొడదాం, మమ్మీని కొడదాం, సరేనా? మమ్మీని కొడదాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇది bathukamma. మా పాప వచ్చేసి ఏడుస్తున్నది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే బెల్ ఐకాన్ కొట్టండి. Okay, bye friends.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అయితే మా పాప ఏడుస్తుడు అనేది కొంచెం బంద్ చేసి ఒక బొమ్మలు పెట్టాను. బొమ్మలు చూసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మా పాప ఏడుస్తూ ఉంటే మేము వీడియో తీయలేకపోతాము. ఎందుకంటే మా పాప ఏడ్చిందంటే అసలు నేను మాట్లాడేది కూడా వాయిస్ క్లారిటీగా వినబడదు. అందుకే మా పాపకు ఒక బొమ్మలు పెట్టి తర్వాత ఈ వీడియో తిరిగి స్టార్ట్ చేశాను. ఇంకోటి లక్ష్మి, పువ్వు మంచిగా ఉందా బాగాలేదా? ఒకసారి దూరం నుంచి చూస్తే ఎలా ఉంది, బాగానే ఉందా పువ్వు? యాక్చువల్లీ ఈ పువ్వుని తంగడి పువ్వు అనరు, కానీ మా ఆవిడకి ఇది తంగడి పువ్వు అని అంటుంది. ఇది తంగడి పువ్వు కాదు, వీళ్ళకి తెలియదు కాబట్టి యాక్చువల్లీ తంగడి పువ్వు కాదు. ఆ బాల్స్ మీకు ఆ పువ్వులలో చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి, తంగడి పువ్వుకి అట్లా బాల్స్ ఉన్నాయి, కానీ బాల్స్ <laughs> ఉన్నాయి వీళ్ళకి తెలియదు కాబట్టి.
నీకైతే ఆయన తెలుసు.
నాకు తెలుసు, అంటే నాకు తంగడి పువ్వు ఒరిజినల్ తెలుసు, కానీ ఈ పువ్వు నాకు తెలియదు ఫ్రెండ్స్. అసలు ఈ పువ్వుని అసలు ఏమంటారు ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఆ పువ్వుని ఏమంటారు నాకు కూడా తెలియదు, మా మిస్సెస్ కూడా తెలియదు. ఎందుకంటే నేను సిటీయే, ఆమె సిటీయే. ఊర్లో ఉంటే అన్నీ తెలుస్తుండే, కానీ ఊర్లో వచ్చేసి ఊర్లో తెలుసు. సిటీ ఉన్న వాళ్ళకైతే ప్రస్తుతం అయితే అంటే తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది తెలుసు, కానీ కొంతమందికి తెలియదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా మిస్సెస్ వచ్చేసి bathukamma వచ్చేసి చాలా రకాలుగా కష్టపడ్డది. ఇప్పుడు ఈసారి ఇప్పుడు నార్మల్గా అయితే ఇది చిన్న bathukamma కాబట్టి చిన్నగానే చేయాలా, మరీ పెద్దగా bathukamma చేస్తే పెద్ద bathukamma లాగా అనిపిస్తుంది కాబట్టి చిన్న bathukamma కాబట్టి చిన్న bathukamma లాగానే చిన్నగా చేస్తుంది. యాక్చువల్లీ పువ్వు కూడా చాలా తెంపుకొస్తుండే తంగడు. ఇప్పుడు నార్మల్గా ఈ పువ్వు కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఈ పువ్వు చాలా తెంపుకొస్తుండే. ఈ పువ్వు వచ్చేసి ఇప్పుడు తెంపుకరాలే, కొంచెమే తెంపుకొచ్చిన. ఎందుకు కొంచెం తెంపుకొచ్చి కొంచెము ఎందుకు తెంపుకొచ్చినానంటే ఇది చిన్న bathukamma కాబట్టి కొంచెం తెంపుకొని వచ్చిన ఫ్రెండ్స్. పెద్ద bathukammaకి అయితే ఇంకో 4-5 రకాల పువ్వులు తెంపుకొని వస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు నార్మల్గా అయితే రోడ్డు మీద వచ్చేసి ఏ పువ్వు దొరకట్లేదు. ముందే 2 రోజుల కిందటనే, ఒకరోజు కిందటనే పువ్వులు తెంపుకొని తెచ్చుకున్నారు పువ్వు కోసం. ఎందుకంటే తంగడి పువ్వు అనేది ఉండాలి కాబట్టి, యాక్చువల్లీ తంగడి పువ్వు లాంటి తంగడి పువ్వు ఉండాలి కాబట్టి ఈ తంగడి పువ్వు కోసం కష్టపడ్డాను. ఇంకోటి వచ్చేసి చిన్న bathukamma ఫ్రెండ్స్. ఇది మా చిన్న bathukamma ఫ్రెండ్స్. ఇంకా పెద్దగా వస్తుందా లక్ష్మి? అంతేనా bathukamma?
ఇంకొస్తుంది.
ఇంకా పెద్దగా వస్తుందా? ఓకే. గౌరమ్మ అమ్మ వచ్చినాక రెడీ చేస్తావా, నువ్వు చేస్తావా గౌరమ్మ?
అమ్మాయి చేస్తుందా ఎవరమ్మా?
ఓకే సారీ అమ్మ చెయ్యొద్దు. ఓకే నువ్వు చెయ్యి, గౌరమ్మని చెయ్యి. ఎప్పుడు ఇప్పుడు చేస్తావా, నువ్వు వెళ్ళేటప్పుడు గౌరమ్మ రెడీ చేస్తావా?
వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు రెడీ చేస్తావా? Okay friends, okay okay Lakshmi. నా ఇంకోటి వచ్చేసి కొంచెము ఈ పువ్వు ఏమైనా మిలిగితే, పువ్వు వరకైనా మిలిగితే ఈ పువ్వు ములుగుతుంది కదా, పువ్వు మిలుగుతుంది కదా, ఒకవేళ పువ్వు మిలిగితే ఇచ్చేసి.
ఆ పూలు
ఇంకోటి ఈ పువ్వులు వచ్చేసి ఎవరు తీసుకొచ్చారు లక్ష్మి? తెంపుకొచ్చావా లేకపోతే కొనుక్కొచ్చినా?
కొనుక్కొచ్చి
ఎవరు కొనుక్కొచ్చారు?
కొందరు వచ్చినాయి చాలా.
ఓకే, అమ్మ తీసుకుందా? ఈ పువ్వులకు మొత్తం ఎంత అయింది ఎంత అయింది లక్ష్మి?
20 రూపీస్.
20 రూపీస్ అయిందా? 20 రూపీస్ బాగానే ఇచ్చిండు పువ్వులు. యాక్చువల్లీ 20 రూపీస్కి అదే ఉండదు, కానీ తెలిసిన వాళ్ళు కాబట్టి పువ్వులు 20 రూపీస్ మంచిగా ఇచ్చింది. నార్మల్గా అయితే బయట ఇప్పుడు రోడ్డు మీద తీసుకుంటే మినిమం పావు కిలో 100 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 200 300 దాకా ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఇక మాకు ఆ పువ్వు అమ్మటైనా కొంచెం మాకు తెలిసిన అతను కాబట్టి 20 రూపాయలకి బాగానే పెట్టిండు. అట్లా ఈ ఆకు ఉంది కదా లక్ష్మి, దీన్ని ఇప్పుడు ఈ ఆకును అన్న చూడు, ఈ ఆకును చింపేసి దాంట్లో వేసేసి మధ్యలో వేసేసి అట్లా వేసేసి ఇప్పుడు ఈ పైన ఈ పువ్వు మొత్తం కంప్లీట్గా పైకి హైట్ వస్తుంది అంటావా? రాదు లక్ష్మి, నువ్వు ఆల్రెడీ చిన్నగా చేసినావు, కింద ప్లేట్ అనేది కొంచెం పెద్దగా తీసుకుంటే బాగుండు. పెద్ద చేస్తావా?
నేను చేసా కదా.
ఓకే చేసి. ఇది ఫ్రెండ్స్ bathukamma వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి bathukamma actually first time bathukamma పేరు పడడం మా మిస్సెస్. bathukamma వచ్చేసి ఇది ఫ్రెండ్స్. మళ్ళీ తిరిగి మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో రూపంలో మళ్ళీ వీడియో వ్లాగ్ తీస్తా friends. Okay bye friends, subscribe చేయండి, అలాగనే లైక్ బటన్ అయితే కన్ఫామ్గా కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.